మీ కుటుంబ సభ్యులకు శ్రీ మధు గ్రామీణ్ విత్రక్ ముసునూరు వారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మరి ఈ ఉజ్వల యోజన కింద ముసునూరు గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత గ్యాస్ లబ్ధిదారులకు గౌరవ బీజేపీ మండల అధ్యక్షులు, అధికార ప్రతినిధులు, జిల్లా కన్వీనర్ చేతుల మీదుగా ఈ యొక్క పిఎం ఉజ్వల యోజన స్కీమ్ కింద ఉచిత గ్యాస్ కనెక్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఆరేపల్లి వెంకటేశ్వర గారు కూడా వచ్చి వేయండి, వేయండి. జాగ్రత్తగా వాడుకోండి అమ్మా. మీ యొక్క లబ్ధి నలుగురు చెప్పండి, వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. ఏవో గారు వచ్చారండి. అమ్మా ఒకసారి.
మరియు బాలింతలకు కూడా వారి యొక్క ఆరోగ్య పోషణకు కావలసినటువంటి మనీ వారికి దశల వారీగా డైరెక్ట్గా వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ముందుగా గర్భిణీ స్త్రీలకు వాళ్ళకి 12 వారాల లోపు నమోదు జరిగిన తర్వాత వారి అకౌంట్లో 3000 జమ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు డెలివరీ అయ్యి 3 డోసెస్ వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత వారి అకౌంట్లోనే 2000.
ఎవరైతే మనకి ఈ ఆరోగ్యశ్రీ కింద కేంద్ర ప్రభుత్వం దీనికి 5 లక్షల రూపాయలు ఉచితంగా, ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ 5 లక్షల రూపాయలు ఉచితంగా అనేది ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీరు త్వరగా చేపించండి. అది నెక్స్ట్ వచ్చి మన
సీఏలు నలుగురు సార్.
మీరు
నలుగురు సార్. ఒక ఆమె ఊరు వెళ్ళారు సార్.
సీఎల్ చేతులు ఎత్తండి అమ్మ, నుంచో అవసరం లేదు ఇద్దరు.
ఒకళ్ళు కొత్తగా పెళ్ళింది సార్, అత్తగారింటికి వెళ్ళారు. ఇంకోటి యాక్సిడెంట్ అయిందండి సార్, పాపం తెల్లారి గట్ట వాళ్ళ బాబాయ్ గారు
ఆ నలుగురు కలిపి ఒక్క 40 మందిని తీసుకురావచ్చు కదా, ఒక్క 20 మందిని.
అంతా చర్చికి వెళ్ళారన్నారు సార్.
సరే, ఈ రోజుకి పండగ.
ఓకే
ఓకే, వదిలేదు.
సార్, ఎప్పుడు వచ్చినా మా జనం, మా మహిళలు ఏ కార్యక్రమం అయినా సరే అన్నింటిలో ముందుండి నడిపిస్తారు సార్. మీరు ఇప్పుడు కాదు సార్,
వేరే పార్టీ మీటింగ్ అయితే ఇది ఆడికి వచ్చేస్తారు.
లేదు సార్, లేదు సార్, అదే సార్, ఏ పార్టీ అయినా ఏదైనా మా మహిళలు మన ప్రభుత్వానికి ఎప్పుడు అండగా ఉంటారని హామీస్తున్నాను సార్. మీరు ఏ టైంలో కాదు ఏ టైంలో పెట్టినా మా మహిళల్ని సార్.
అంటే స్టేట్ గవర్నమెంట్ అండి, సెంట్రల్ గవర్నమెంట్?
రెండు సార్, రెండు మనయే సార్.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.